ఎక్కడున్నా ఒక మంచి కాఫీతో డే స్టార్ట్ అయితే భలే ఉంటుంది కదా! ఇవాళ నా డే ఎలా స్టార్ట్ అయిందో చూపిస్తాను. హలో అందరికీ, నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇవాళ నా మార్నింగ్ రొటీన్ చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా గట్టంతా కిచెన్లోకి వెళ్ళేసరికి మెస్సీగా ఉంది. ఇప్పుడు సర్దలేనని చెప్పి కాసేపు మా చిన్న తల్లితో టైం స్పెండ్ చేసి ముందైతే ఒక మంచి కాఫీ తాగుదామని చెప్పి కాఫీకి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఈలోపు మా వదిన బయట రెండు చైర్స్ వేసి మా ఇద్దరి కోసం అక్కడ వెయిట్ చేస్తుంది. నేను కాఫీ తీసుకొని వెళ్ళాను. హ్యాపీగా కాఫీ తాగుతూ మంచిగా కబుర్లు చెప్పుకొని టైం అయితే స్పెండ్ చేసాం. అపార్ట్మెంట్స్లో ఇలా మంచిగా టైం స్పెండ్ చేయడానికి మార్నింగ్ టైం అయితే ఉండదండి, ఎందుకంటే కారిడార్స్ అవి ఉండవు కదా. సో ఇక మా వదిన వాళ్ళ కారిడార్లో కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకొని బుజ్జి తల్లితో కాసేపు ఆడుకొని ఇంకా లోపలికి వచ్చేసాం అనమాట. లోపలికి వచ్చేసరికి మా వదిన వాళ్ళ మెయిడ్ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇక నేను బ్యాక్ టు వర్క్ అని చెప్పి వంటిల్లంతా సర్దేస్తున్నాను. యాక్చువల్గా నేను వస్తే వదిన ఒక్క పని నన్ను చేయనివ్వదు, తనే చేస్తానంటుంది. బట్ పిల్లలతో అన్ని టైమ్స్ కుదరదు కదా. సో చిటి తల్లి అయితే గోల్ చేస్తుందని చెప్పి వదిన దాన్ని ఎత్తుకొని ఉంది. నేను వచ్చినప్పుడన్నా హెల్ప్ చేయని అని చెప్పి నాకు తోచిన హెల్ప్ ఏదో నేను చేస్తుంటానమాట. పిల్లలతోనూ ఇంటి పని అందరికీ పాసిబుల్ కాదండి. సో మా వదినకి కూడా కొంచెం కష్టంగా ఉంది. బట్ తనకి పాపం ఈ మధ్య అసలు రెస్ట్ లేకుండా పోయింది. వాళ్ళ అత్తగారికి బాగోకపోవడం, చిన్నపిల్లలు అవడంతో చాలా హెక్టిక్ అయిపోయింది అనమాట వదినకి. సో అందుకని నేను వచ్చినప్పుడల్లా ఇలా చిన్న చిన్న పనులన్నీ చేసి పెడుతూ ఉంటాను మ్యాక్సిమమ్. సో ముందైతే చక్కగా పొయ్యి అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత గట్టంతా కూడా క్లీన్ చేశాను. నాకేంటి అని అంటే మ్యాక్సిమం నైటే క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే మార్నింగ్ లేవగానే చేసుకోవాలి. బట్ కొన్ని కొన్నిసార్లు బద్దకిస్తాను, కాఫీ తాగాక క్లీన్ చేస్తాను అనమాట. సో ఇంకా నాకైతే క్లీనింగ్ అంటే పిచ్చి అండి బాబు, మామూలు పిచ్చి కాదు. ఎక్కడిదక్కడ ఉండాలి, అంత నీట్గా ఉండాలి. మా వదిన నన్ను తిడుతూ ఉంటుందన్నమాట, ఎందుకే నువ్వు అన్నిసార్లు సర్దుతూ ఉంటావు, అబ్బా వంట చేస్తున్నప్పుడు గట్టంతా మెస్సీ అవుతుంది అని. బట్ నాకు అవ్వకూడదు అని అంటాను నేను, అవ్వకుండా ఎట్లా అవుతుంది అని అంటుంది. సో ఈ ఒక్క విషయంలో నేను మా వదిన గొడవ పడుతూ ఉంటాం అనమాట. నాకు అంత పిచ్చి. మీలో కూడా క్లీనింగ్ పిచ్చి వాళ్ళు ఉన్నారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక నీట్గా ఉంది నా కిచెన్ చూసారా, మెస్సీ కిచెన్ కాస్త నీట్ కిచెన్ అయిపోయిందనమాట. నాకు ఇలా ఉంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది, లేకపోతే అదొక గిలిగా ఉంటుందన్నమాట, అమ్మో సర్దుకోవాలి అమ్మో సర్దుకోవాలని. ఇక టీవీ యూనిట్ దగ్గరికి వచ్చేసరికి బొమ్మలన్నీ కూడా మెస్సీగా ఉన్నాయి. ఇక్కడ చూసారా మా పెద్దోడును మా కోడలు ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా తర్వాత టూ వాషెస్ బట్టలు ఉన్నాయి, అవన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళు సర్దేద్దామని చెప్పి అయితే పనిచేస్తున్నాను. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు బట్టలు మడత పెట్టడం అంటే చాలా ఇష్టము. సో అమ్మకు కూడా హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. మ్యాక్సిమం ఏ రోజు బట్టలు ఆ రోజే మడత పెట్టేస్తాను. ఎప్పుడన్నా బద్దకిస్తే రెండు మూడు రోజులు వదిలేస్తాను. ఇది వరకు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళం. ఈ పిల్లలతో అస్సలు ఏంటో చిన్న పని చేసినా అలసిపోయినట్టు ఉంటుంది. మీకు అలానే అనిపిస్తూ ఉంటుందా?
సో ఇక మొత్తానికి బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఇలాంటి వర్క్స్ చేస్తాను. మా వదిన అయితే వంట పని అనమాట, ఇంకేం చేయనివ్వను. వంట నువ్వు చేసి పెట్టు, మిగిలినవన్నీ నేను చేస్తాను అంటాను. మా వదినేమో నువ్వు వంట చెయ్యి, నేను మిగిలినవి చేస్తాను అంటుంది. ఇలా మేము చిన్న చిన్న గిల్లిగజ్జాలు ఆడుకుంటూ ఉంటాం అనమాట. ఇక ఫోల్డ్ చేసినవన్నీ ఎవరి షెల్ఫ్లో వాళ్ళకి సర్దేస్తున్నాను. ఈ లోపు మా వదిన బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసింది. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి శాండ్విచ్ అనమాట. దానికోసం మా అల్లుడు వెళ్ళి బ్రెడ్ అలానే వాళ్ళకి కావాల్సిన లాలీపాప్స్, స్ప్రైట్ తీసుకొచ్చాడు. సో ఇంకా శాండ్విచ్లోకి స్టఫ్ అయితే ప్రిపేర్ చేసాం. ఇక బ్రెడ్ మీద అది ఆ స్టఫ్ అంతా పెట్టేసి చక్కగా ప్యాన్ మీద వేసి కాల్చేస్తున్నాం అనమాట. నేను చాలామంది దగ్గర విన్నాను వదిన మరదళ్ళకి మంచి బాండింగ్ ఉండదని. బట్ నేను మా వదిన అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. అసలు నిజంగా ఎవరైనా చూస్తే అస్సలు నమ్మరు, ఏంటి మీ ఇద్దరు ఇలా ఉంటారా అనిపిస్తుంది. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. నేను ఆ మాటని ఎప్పుడు ఒప్పుకోను. అండర్స్టాండింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎవరి దగ్గరైనా మనం చాలా ఈజీగా అడ్జస్ట్ అయిపోవచ్చు. Bye bye.